ఎండాకాలం నుంచి వర్షాకాలంలోకి మారినప్పుడు వచ్చే వైరల్ ఫీవర్స్ గురించి తెలుసుకుందాము. మీలో ఎంతమందికి ఇలాంటి డౌట్స్ ఉన్నా నాతో మాట్లాడొచ్చు. మీకు డౌట్స్ ఉన్నా లేదా ఎవరికైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా, అది ఫీవరా కాదా తెలుసుకో, నార్మల్ ఫీవరా లేకపోతే డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా అలాంటివి ఏమన్నా అని మీకు డౌట్ అనిపిస్తే ప్లీజ్ మీరు నాతో మాట్లాడచ్చు. మీ డౌట్స్ని నేను క్లియర్ చేస్తాను. సో ఇండియాలో అయితే ఇప్పుడు జూన్ నుంచి సెప్టెంబర్ వరకు మాన్సూన్ సీజన్ ఉంటుంది. టెంపరేచర్ అనేది సడన్గా చేంజ్ అవుతూ ఉంటుంది. సో ఆ టైంలో ప్రతి ఒక్కరికి, మోస్ట్లీ చిన్న పిల్లలకి, ఎందుకంటే వాళ్ళకి ఇమ్యూనిటీ చాలా తక్కువ ఉంటుంది ఇప్పుడు. వాళ్ళకి అండ్ ఏజ్ పర్సన్స్లో ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది. సో వాళ్ళకి హెల్త్ ప్రాబ్లమ్స్, తొందరగా ఫీవర్స్, జలుబు ఇలాంటివి వస్తాయి. అండ్ మాన్సూన్ అంటే వర్షాకాలంలో ఎక్కువ మట్టుకు వాటర్ బోర్న్ డిసీజెస్ వస్తూ ఉంటాయి. సో వాటి నుంచి మనం మనం ఎలా కాపాడుకోవాలి, ఒకవేళ వచ్చి